జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ లోపలికి వెళ్ళాలి, దయచేసి ప్రతి ఒక్కరు లోపలికి వెళ్ళాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద్బాంధవాడ వెంకటరమణ,
మతస్థులను వెంటనే తొలగించాలి. దేవాలయాల్లో అన్య మతస్థులను ఉద్యోగాల నుంచి వెంటనే తొలగించాలి. హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులను వెంటనే అప్పగించాలి. హిందూ ఆలయాలను హిందూ హిందూ ధర్మానికి వెంటనే అప్పగించాలి. హిందూ స్వామీజీలకు దేవాలయాలను వెంటనే రద్దు చేయాలి. ప్రసాదాల్లో అవినీతి చేసిన అధికారులను వెంటనే, ప్రసాదాల్లో అవినీతి చేసిన అధికారులను వెంటనే. వెంటనే శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి.
దేవాదాయ శాఖను వెంటనే, శాఖను వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
దేవాలయాలపై
గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నిత్య నిర్మల గోవింద నిలమిగ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. హిందూ
హిందూ దేవాలయ హిందూ ధార్మిక పరిషత్ వెంటనే. హిందూ దేవాలయ హిందూ
దయచేసి ర్యాలీ మొత్తం కలెక్టరేట్ వైపు వెళ్తుంది. కలెక్టరేట్ వైపు వెళ్ళాలి. వెహికల్ ఇక్కడ ఆపాలా? వెహికల్ ఇక్కడే ఆగుతుంది. వెహికల్ ఇక్కడే ఆగుతుంది. జై బోలో భారత్ మాతా కీ జై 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 మాతా. జై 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 జై. హిందువుల దేవాలయం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇంత ఎండలో ఈ యొక్క హిందూ సమాజానికి అన్ని ధార్మిక సంస్థలు, వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందూ ప్రేమికులు ఎంతో రెండు గంటల సేపు మూడు గంటల సేపు ఎండలో వచ్చి ఈ యొక్క చేసినందుకు మీరందరికీ చేతులెక్కి మొక్కుతున్నాను, ధన్యవాదాలు. ఇప్పుడే నేను చెప్పినట్టు ఈ యొక్క కల్తీ లడ్డు అనే విషయం సుప్రీంకోర్టు జడ్జితో నిర్దిష్టంగా ఎంక్వైరీ చేసి కఠినంగా ఏ రాజకీయ పార్టీలైనా రాజకీయ ప్రమేయం లేకుండా అందరినీ దోషులందరినీ కఠినంగా శిక్షించాలి. ఇది యొక్క ఏ ఆంధ్రప్రదేశ్కో తెలంగాణకో సంబంధించిన విషయం కాదు. ఇది యావత్ భారతదేశమును ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువులకు సంబంధించిన విషయము. ఈ విషయాన్ని మేము కేంద్రం కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. దానివలన ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నిరసనలు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈరోజు చేయాలి. అలాగే ఆల్ అఖిల భారత స్థాయిలో అన్ని ప్రాంత రాష్ట్ర కేంద్ర కార్యాలయములలో ఈ నిరసన తెలియజేస్తుంది. ఇది ఏదో షార్ట్ టర్మ్ నిరసన కాదు, అంటే ఏదో ఇట్లా ఏదో నిరసన చేసాం వదిలేసే కార్యక్రమం కాదు. ఏదైతే రామజన్మ భూమికి కొన్ని సంవత్సరాలు తీవ్రమైన పోరాటం చేసి దాన్ని విజయం సాధించామో ఆ విధంగా ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేసి హిందూ సమాజానికి అప్పజెప్పేంత వరకు ఈ యొక్క నిరసన ఈ యొక్కటి కంటిన్యూగానే జరుగుతూనే ఉంటుందని తెలియజేస్తున్నాను. మీరందరూ సహకరించి ఓపికతో ముందుకెళ్ళి విశ్వ హిందూ పరిషత్తుకు చేయుతోడు వాదోడుగా ఉంటే ఇది ఖచ్చితంగా సాధిస్తామని మేమంతా ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. ఆ విధంగా జరుగుతూనే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ మరి అందరి పాత్రికేయులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ గుమికూడిన హిందూ జన సమాజానికి అందరికీ, ఇక్కడ వచ్చిన హిందూ బంధుమిత్రులందరికీ, సోదరి సోదరిమణులందరికీ నేను నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఈరోజు ఈ పోరాటం ఒట్టి తిరుమల గురించి కాదు, చూస్తున్నాం దేశం మొత్తం ఎక్కడ చూసినా మన సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి ప్రతి ఒక్కరు ఇష్టం వచ్చి మాట్లాడినట్టు చూస్తున్నాం. పక్కనున్న తమిళనాడులో చూస్తే రీసెంట్గా ఒక సర్వే చేస్తే తమిళనాడులో సుమారు పన్నెండు వేల ఆలయాలకి రోజుకు ఒక పూట కానీ పూజ జరగట్లేదు.
రాజేష్, రాజేష్
ఈ దుస్థితికి కారణం ఏంది?
మీనుగ రాజేష్ ఎక్కడున్నాడు?
ఈ దుస్థితికి కారణం ఏంది?
చిన్నతో కలిసి వెళ్ళాలి.
అదేవిధంగా తమిళనాడులో చూస్తే సుమారు ఐదు లక్షల ఇరవై ఐదు ఎకరాల భూములు మన దేవాదాయ మాన్యం కింద ఉంటే యాభై వేల ఎకరాలు మటుమాయమైనాయి, అన్యాక్రాంతమైన, ఎక్కడ పోయినాయి తెలియలేకుంది. ఇది ఇక్కడ నేను ఒక్కడు ప్రశ్నిస్తున్నది కాదు, సాక్షాత్తు మద్రాసు హైకోర్టు ప్రశ్నించింది. యాభై వేల ఎకరాల భూములు ఎక్కడ పోయినాయి? అదేవిధంగా ఎందుకు దేవాలయాల్లో కనీసము ఒక పూట కానీ పూజ జరగలేకుంది? ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో తమిళ అదేవిధంగా కేరళలో చూస్తే మనం చూసినట్టయితే శబరిమలలో ఎవరైతే ప్రధాన అర్చకుడు ఉన్నాడో వాళ్ళకి ఏటా ఎలా ఎలా పెంచుకుంటారండి? ఒక ఒక వేలం పాటలాగా పెంచుకుంటారు. దానికి ఎంత సుమారు యాభై లక్షల నుంచి కోటి రూపాయలు వేలం పాట పడి ప్రధాన అర్చకుడు ఎంపిక చేయబడుతుంది. ఏం చేస్తారు మన దేశం మొత్తం ఏం చేస్తున్నారంటే ప్రస్తుతానికి దేవాలయాలని ఒక ఏటీఎం సెంటర్ లాగా మార్చడం జరిగింది. ప్రభుత్వాలు దేవాలయాలని ఏటీఎం సెంటర్ లాగా మార్చుకుంటారు. దాని నుంచి వచ్చిన ధనం సహకరించుకోవడం, వేరే చోట ఎక్కడ పడితే అక్కడ ఖర్చు పెట్టడం, ఇది విడాలి. దీనిలో మార్పు రావాలి. ఏవైతే దేవాలయాలు ఉన్నాయో దానికి పూర్తి హక్కుదారులు హిందూ సమాజం అయి ఉండాలి, హిందూ ధర్మకర్తలు ఉండాలి. ఎవరైతే ప్ర ఎవరైతే ప్రభుత్వాలు ఉన్నాయో వాటిని వీటి పూర్తిగా విడవాలి. అదేవిధంగా మన రాజ్యాంగంలో చూసినా కానీ అధికరణ అంటే ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై ఈ మూడు అధికరణలు ఏం చెప్తాయండి? సొంతంగా మనం ఏదైతే మన మెజార్టీ ఏదైతే ఉన్నామో హిందువులు ఉన్నామో సొంతంగా ఒక కళాశాలలు ఏర్పరచుకోలేము, విద్యాలయాలు ఏర్పరచుకోలేము. అదే ఇతర మైనార్టీ సంస్థలు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళు సొంతంగా ఒక కళాశాల ఏర్పరచుకోవాలి, వాళ్ళు మతం ప్రచారం చేసుకోవచ్చు. మనం మతం ప్రచారం చేయడానికి లేదు విద్యాలయాల్లో, కళాశాలలో కానీ అదేవిధంగా మనం స్థాపించడానికి సాధ్యం కాదు. ఎందుకు ఇది అంతా రావాలా? ఈ సమస్యలంతా మారాలా? దీనికోసం మనమంతా కలిసికట్టుగా పోరాడాలా. ఈ ఆర్ మన రాష్ట్రీయ స్వయం సేవక అదే విహెచ్పికి దీన్ని పోరాటం సాధించి ఈ ముఖ్యంగా నాలుగు, ఇవి రెండు కాకుండా ఇంకా రెండు ఉన్నాయి. ఇంకోటి అన్యమత అన్యమతస్తులకి ఉద్యోగాలు ఇవ్వడం. మన మన ఏవైతే దేవాలయాలు ఉన్నాయో వాళ్ళ అన్యమతస్తులకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఏముందండి? ఇంకోటి చివరిది వాణిజ్య సమా దేవాలయాల చుట్టూ ఏవైతే వాణిజ్య సముదాయాలు ఉన్నాయో ప్రత్యేకంగా మన కర్నూలుకు సంబంధించిన సమస్య ఇది ఎప్పటి నుంచో వింటున్నాము. ఏదైతే దేవాలయాల చుట్టూ ఏమైనా వాణిజ్య సముదాయాలు ఉన్నారో అన్యమతస్తులకి వాళ్ళకి వాణిజ్యానికి వెసులుబాటు కల్పించడం ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు సమంజసం? కాబట్టి బంధుమిత్రులు, హిందూ బంధుమిత్రులారా, ఈ నాలుగు విషయాల మీద మన పోరాటం ఆగకూడదు. ముఖ్యంగా ఇది Hindu religious and charitable endowment act పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏదైతే స్థాపించి దేవాలయాల నుంచి మన హక్కును మనం తొలగించి ప్రభుత్వాలు తీసుకున్నాయో ఇవన్నిటిని తొలగించి మనం మనము వీటి నుంచి విడుదల చేయాలి. ఏదైతే మన టెంపుల్స్ని ఎస్పెషల్లీ దేవాదాయ శాఖ నుంచి విడుదల చేసిన వరకు ఈ పోరాటం ఆగకూడదు. భారత్ మాతాకి జై.